అవని వాళ్ళ ఇంటికి కొంతమంది పోలీసులు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు అయితే లోపలికి వచ్చి ఇక్కడ ఏదో దొంగతనం జరిగిందన్న విషయం మాకు తెలిసింది, ఎక్కడ జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ మామయ్య అయితే అదిగోండి ఆ లాకర్లోనే జరిగింది అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ మామయ్యకి ఒక పెన్ డ్రైవ్ అయితే దొరుకుతూ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ మాది కాదు, ఎవరిదో ఒకసారి చెక్ చేసి చూడండి అని చెప్పేసి అయితే పోలీసుల్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లు అయితే సరే అని చెప్పి ఒక ల్యాప్టాప్ని తీసుకొని వచ్చి అక్కడ ఉన్న పెన్ డ్రైవ్ని అయితే ఆన్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పెన్ డ్రైవ్లో అయితే ఒక అమ్మాయి వచ్చి నన్ను అక్షయ్ అయితే ప్రేమించాడు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, అలాగే నన్ను గర్భవతిని కూడా చేశాడు, ఇప్పుడేమో జైలుకి పంపిస్తాను, నిన్ను జైల్లో ఉంచేస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఆ మాటలు నేను భరించలేక ఇప్పుడు చనిపోతున్నాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కొన్ని ట్యాబ్లెట్స్ని తీసుకొని మింగేసి అక్కడ అమ్మాయి చనిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి ఈ అమ్మాయిని నేను ఎప్పుడూ చూసిందే లేదు, అలాంటిది ఈ అమ్మాయి నా మీద ఇంత అభాండం వేస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి అక్షయ్ గారు ఇలా చేస్తారంటే నేను అస్సలు నమ్మలేను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ నాన్న అయితే ఏంట్రా ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏమో నాన్న నాకు ఇదంతా ఏమీ తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీసులు మాత్రం ఈ ఆధారం ద్వారా మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, ఒక అమ్మాయిని అన్యాయంగా చంపేశారు అన్న విషయం అయితే తెలుస్తుంది కదా ఇందులో, అందుకే ఈ అక్షయ్ గారిని ఇప్పుడు అరెస్ట్ చేస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.